Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం కీర్తనల గ్రంథం పదో అధ్యాయం ఏడో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాటల్ని మనందరూ ధ్యానించే ముందు చిన్న ప్రార్థనతోటి దేవాది దేవుణ్ణి మరి మన మన హృదయాల్ని దగ్గర చేసుకునే విధంగా మనందరి జీవితాలు ఉండాలని ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. స్తోత్రములు స్తోత్రములు పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన నామానికి వేలాది వందనములు స్తోత్రములు ప్రభువా. అయ్యా, ఈరోజు ఈ ఉదయకాల సమయాన ప్రభువా, ఈ రీతిగా ప్రభువా ఇప్పటి వరకు ప్రభువా మా జీవితాలన్నీ కూడా ప్రభువా దాచి దా కాచి భద్రపరిచి మరొక నూతన జీవితంలోకి మా అందరినీ అడుగుపెట్టించినందుకు నీకు వందనములు స్తోత్రములు ప్రభువా. అయ్యా, ఈరోజు ఏదైతే మేము నేర్చుకోబోతున్నామో తండ్రి, అటువంటి మాటలన్నీ కూడా మా జీవితంలో నెరవేరే విధంగా ప్రభువా, అటువంటి అన్నీ కూడా ప్రభువా ఏదైతే మేము నేర్చుకుని ప్రభువా అవన్నీ కూడా ఆచరణలో పెట్టడానికి ప్రభువా మా జీవితాలన్నీ కూడా సిద్ధపాటు కలిగి ఉండాలని మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి. మా హృదయానుసారం అంతట్లో కూడా ప్రభువా మీ నామాన్ని ఘనపరిచే విధంగా మా అందరి జీవితాల్ని కూడా మెరుగుపరచండి ప్రభువా. అయ్యా, ఈ గొప్ప మాటలన్నీ కూడా ప్రభువా మమ్మల్ని మా కుటుంబాల్ని ఆశీర్వదించమని ఈ ప్రార్థన మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథం పదో అధ్యాయం ఏడో వచనం. వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండి ఉన్నది, వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ గమనించండి, వారి నోరు శాపముతో ఉంది. అలాగే కపటము అంటే మోసము, వంచన అంటే వాళ్ళ మాటలన్నీ కూడా మాధుర్యంగా ఉండి లోపల రహస్యంగా చేసే కార్యాలకి వంచనతో సిద్ధపాటు కలిగి ఉన్నారు. అంటే వారి నోరంతా మోసపూరితమైన మాటలు దాగి ఉండి వంచనతోటి అవి నాలుక కింద ఒక పెద్ద కీడుని బయలుపరచడానికి సిద్ధంగా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోసపూరితమైన మాటల్లో మనం ఈరోజు ఈ జీవితాలన్నీ కూడా మనందరం కూడా గడుపుతున్నాం. అంటే మనందరూ కూడా దేవుడు హెచ్చరిస్తున్నాడు ఈ మాటతోటి. ఎవరైనా సరే ఏదైనా సరే వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే అది మోసపూరితమైన మాటలు. నువ్వు గమనించాలి, వాళ్ళు నాలుక కింద ఏదో చెడు దాగి ఉంది, అది రహస్యంగా అలాగే వంచనతోటి కపటముతోటి సిద్ధపాటుగా ఉంది. నువ్వు దానిని గమనించు.
నువ్వు ప్రతిసారి కూడా అటువంటి అపవాది శోధల్లోంచి అలాగే అటువంటి ఇబ్బందుల్లోకి నువ్వు వెళ్ళొద్దు. నువ్వు అటువంటి మోసపూరితమైన మాటలు నమ్మొద్దు. వాళ్ళ వాళ్ళందరూ కూడా ఎలా ఉన్నారు అంటే కపటముతోటి, మోసముతోటి, వంచనతోటి, నాలుక క్రింద చేటు అంటే నాలుక మాట్లాడే ప్రతి మాట కూడా దాని కింద ఒక ఉద్దేశం కలిగి వాళ్ళు మాట్లాడుతున్నారు. అది ఎప్పుడు బయటకు వస్తుంది అంట? వాళ్ళ హృదయంలో అనుకున్నది నోరు శాపముతో, ఆ కపటముతో వాళ్ళ నాలుక క్రింద చేటును పాపములు చేయడానికి బయటికి వస్తాయంట ఆ మాటలన్నీ. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం సెలవిస్తుంది, మనందరం కూడా చాలా అలర్ట్గా ఉండాలి. రాబోయే రోజులన్నీ కూడా కపటముతోటి, మోసముతోటి, వంచనతోటి వాళ్ళు నాలుక కింద చెడు మాటలు పెట్టుకుని మన దగ్గరికి వస్తారు. మనందరం కూడా చాలా జాగ్రత్తగా మనమే మన కుటుంబాలని కూడా జాగ్రత్తగా కాపాడుకుని దేవుని మాటల్ని మాత్రమే మనం నమ్మాలి. దేవాది దేవుడు చెప్పిన ఆజ్ఞల్నే మనం పాటించాలి. దేవాది దేవుడు చెప్పిన ఏదైతే తను చెప్పబోయే మాటలు ఉన్నాయో అవన్నీ కూడా మనం ఫాలో అవ్వాలి. అటువంటి జీవితాలన్నీ కూడా మనం ఆ రీతిగా నిలబడడానికి, ఆ రీతిగా సహాయం చేసుకోవడానికి దేవాది దేవుడు ఎప్పుడు కూడా సహాయంగా ఉంటాడో అటువంటి రీతిగా మనందరి జీవితాలు మెండుగా మోసపూరితమైన మాటల్లో మనం ఉండకుండా, అటువంటి కపట జీవితాల్లో మనం ఉండకుండా మన జీవితాల్ని కూడా మెరుగుపరుచుకుని మనలో ఏదైనా లోపం ఉన్నా కూడా మనం కూడా గొప్ప రీతిగా దేవుని మాట ద్వారా మన హృదయాలన్నీ కూడా తయారయ్యి గొప్ప ఆశీర్వాదాలు మనందరికీ దక్కే విధంగా మనం ఉండాలని దేవాది దేవుణ్ణి నేను ఎంతగానో వేడుకుని మీ అందరూ కూడా ఆయన మాటల్ని హృదయంలో నింపుకొని ఆ రీతిగా జీవించమని ఎంతో దేవాది దేవుడికి వేడుకుని ప్రతి ఒక్కరూ కూడా ఆశీర్వాదాలు మెండుగా పొందాలని మనల్ని మన కుటుంబాల్ని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధ, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకమందున్న తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు, స్తోత్రములు ప్రభువా. అయ్యా, చెప్పబడిన మాటలు బట్టి ప్రభువా, మా హృదయంలో ఏమైనా ప్రభువా కపటము, మోసము, వంచనలు ఏమన్నా ఉండుంటే ప్రభువా, అటువంటి అన్నీ కూడా ప్రభువా ఈ మాట ద్వారా తీసివేయును గాక. ప్రతి మాట ద్వారా మా హృదయాల్ని ప్రభువా నింపుకుని, ప్రతి మాట ద్వారా మా మా రీ ఆ రీతిగా ప్రభువా ప్రతి హృదయాన్ని ప్రభువా చిత్తానుసారం జీవించడానికి సహాయం చేయండి, కృప చూపండి. ప్రతి బిడ్డని కూడా మీ చేతులకు అప్పచెప్పుకుంటూ ఈ ప్రార్థన అంతటినీ కూడా మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.